గురుకుల పాఠశాలల్లో చదువుతున్న అమ్మాయి ఈరోజు ఆత్మహత్య కింద ఈ ప్రభుత్వం చిత్రీకరించి ఒక పేదింటి బిడ్డని, ఒక దళిత బిడ్డని ఈరోజు హత్య చేసిన కారణం ఈరోజు ప్రవీణ్ కుమార్ గారు గతంలో గురుకులాలను స్థాపించి పేద కుటుంబాలలో ఉన్న విద్యార్థులను ఎన్నో కొన్ని వందల మందిని, లక్షల మందిని జీవితాలను నిలబెడితే, ఇప్పుడొచ్చిన ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేదింటి బిడ్డలను, గురుకులాలలో ఉన్న వాళ్ళను హింసించి విషాహారాలు పెట్టి యాభై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నది. ఇది ఈ హత్యలన్నీ కూడా ప్రభుత్వ హత్యల కిందనే పరిగణించాలి. ఇది రేవంత్ రెడ్డి ఈ కాంగ్రెస్ పార్టీ హత్యల కిందనే పరిగణించాలి. ఈ రోజు ప్రభుత్వ గురుకులాలలో చనిపోయిన హత్యలన్నీ కూడా. ఈరోజు ఆరాధ్య ఒక ధైర్యం గల అమ్మాయి, గ్రామంలో వ్యవసాయ కూలీల ఎంబడి పనిచేస్తూ ధైర్యంగా బ్రతికిన అమ్మాయి ఈరోజు ఆత్మహత్య చేసుకున్నదంటే ఆ తల్లిదండ్రులు నమ్మలేకపోతుర్రు, ఆ గ్రామంలో ఉన్న ప్రజలు నమ్మలేకపోతుర్రు. ఈ అమ్మాయిని హత్య చేసి ఈ అమ్మాయిని హత్య చేసి ఆత్మహత్య కింద చిత్రీకరించిరని ఆ తల్లిదండ్రులు బాధ వెల్లుబుచ్చుకుంటున్నారు, ఆ గ్రామస్తులు బాధ వెల్లుబుచ్చుకుంటున్నారు. నిర్మోమాటంగా న్యాయం చేయాలి, నిజాయితీగా ఆ కేసును చిత్రీకరించి ఛేదించి శిక్ష పడే విధంగా ద్రోహులకు శిక్షించాలి. ఈరోజు గురుకులాల మీద కేసీఆర్ గారి ఆనవాళ్లు తీసేస్తా అంటే పేద ప్రజలు చదువుతున్న గురుకులాల ఆనవాళ్ళు కాదు మీరు తీయాల్సింది. ఒక మంచి పనులు చేసి మీకు వచ్చిన అవకాశాన్ని పది మందిలో పేరుంచుకునే విధంగా ప్రయత్నం చేయాలి. ఆ కుటుంబానికి నష్టపరిహారం కింద ఇప్పుడే మా శాసనసభ మాజీ శాసనసభ్యులు జైపాల్ అన్న గారు ఐదు కోట్లు డిమాండ్ చేసిర్రు. అదే కాకుండా ఆ కుటుంబానికి ఒక ఉద్యోగాన్ని ఇవ్వాలి, ఆ పిల్లలకు భరోసాని ఇవ్వాలి, డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలి. అంతేకాదు ఆ కుటుంబానికి పూర్తి ఆర్థిక పరిపుష్టినిచ్చి జీవించడానికి మనోధైర్యం ఉండే విధంగా ఆదుకోవాలి ఈ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మేము కూడా ఇక్కడున్న బీఆర్ఎస్ శాఖ కల్వకుర్తి తరఫున తప్పకుండా అండగా ఉంటాం, ఆ పేదింటిని నిలబెట్టుకుంటాం. ఏ పేదోడికి అన్యాయం జరిగినా వాళ్ళల్లో చైతన్యాన్ని, మంచి భావజ్వాలాన్ని నింపే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ప్రవీణ్ కుమార్ అన్న ఉన్న రోజులలో గురుకులాలను ఎట్లయితే అభివృద్ధి జరిగిందో, మరి సీఎం ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఈరోజు రేవంత్ రెడ్డి గారి దగ్గరే ఉన్న విద్యాశాఖను నిర్వీర్యం చేయకుండా ఆ గురుకులాలలో ఉపాధ్యాయులను కానీ వసతులను కానీ మానసిక మానసిక వికాసం మీద టీచర్లను ఏర్పాటు చేసి ఈరోజు వాళ్ళందరినీ కూడా ఉత్తేజపరిచి వాళ్ళ జీవితాలను కాపాడాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీకి ఉంది, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉంది.
Incoming call from Chandramma Vajula.
దాన్ని విస్మరించొద్దు. ఈరోజు పోలీసు వ్యవస్థ పోలీసు వ్యవస్థ ఇది కాంగ్రెస్ పార్టీ హత్యానేరం కింద ఎఫ్ఐఆర్ చేసి దీన్ని దానిపైన చర్య తీసుకొని ఎంక్వైరీ చేయాలి. ఎవరైతే ఆ పిల్లను తీసుకుపోయి కార్లో తీసుకొచ్చిర్రు అంటున్నారో వాళ్ళు ఎవరు తీసుకుపోయారు, ఎందుకు తీసుకుపోయారు, ఎక్కడికి తీసుకుపోయారు, ఎన్ని గంటలకు తీసుకుపోయారు, ఎన్ని గంటలకు మళ్ళీ ఆ గురుకులం దగ్గరికి తీసుకొచ్చి అది ఆత్మహత్య చేసుకున్నట్టుగా చిత్రీకరించారు అనే దాన్ని పూర్తిగా నిర్మోహమాటంగా ఎంక్వైరీ చేసి శిక్షించాలని కోరుతున్నాం.